గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel visit చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ కోసం కామెంట్ చేయండి. ఇక అదేవిధంగా do or die app ఇంకా డౌన్లోడ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డౌన్లోడ్ చేయండి. స్పెసిఫిక్గా ఈ సెషన్లో మనం ఏం చూస్తామంటే Government of Telangana Medical Health Service Recruitment Board notification number three twenty twenty two dated ఏదైతే డిసెంబర్ ముప్పై తారీఖున ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించినటువంటి scheme of syllabus, scheme of examination విషయాలను చూద్దాం. మొత్తం మీకు నోటిఫికేషన్లు ఈ నర్సులకు సంబంధించి, ఇంకా మనం వాడుక భాషలో చెప్పుకోవాలంటే స్టాఫ్ నర్సుకు సంబంధించి నోటిఫికేషన్ ఇది. మొత్తం ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులు ఉన్నాయి. దాంట్లో స్పెసిఫిక్గా కనిపిస్తుంది సార్ రిటన్ ఎగ్జామినేషన్ అనేది కనిపిస్తుంది మీకు. సో ఎలా ఉంటుందంటే రిటన్ ఎగ్జామినేషన్ స్పెసిఫిక్గా పరిశీలిస్తే ఎనభై మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి సార్. ఇందులో నోటిఫికేషన్లో ఏమని చెప్పారంటే మీకు ఒక క్వశ్చన్కి నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. సో దాంట్లో మొత్తం ఎనభై క్వశ్చన్లు మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క ఎనభై క్వశ్చన్లకు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్కు, ఎనభై మార్కులకు మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఓకేనా. సో దీది కేవలం ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటుంది సార్, తెలుగు మీడియంలో ఉండదు. ఓకేనా. సో ఏమైందంటే ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉద్దేశం, ఈ మధ్యలో నల్గొండ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక నర్సు మేడం అడిగింది, సార్ ఇట్లా మీరు ఎలాంటి వీడియో చేయలేదు కదా నర్సుకు సంబంధించి సోషియాలజీ అంశాలు మాకు అందడం లేదు, ఎక్కడ తీసుకోమంటారు సార్ అంటే ఆ మేడంకి చెప్పిన అట్లే వీడియో కూడా చేయమని అంటే చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మహాత్మా గాంధీ అసిస్టెంట్ ప్రొఫెసర్ సోషియాలజీకి సంబంధించి శ్రావణ్ కుమార్ సార్ అని అద్భుతమైనటువంటి పుస్తకాలు రాసిండు. ఆల్రెడీ సిడిపిఓకి సంబంధించినటువంటి యాజ్ it is syllabus మీకు ఇప్పుడు దీనికి ఉపయోగపడుతుంది. దాని ప్రధానంగా మొత్తం ఇరవై సెక్షన్లు ఉన్నాయి సార్ మీకు సిలబస్లో. ఇరవై సెక్షన్లలో చూడండి sir, anatomy, physiology, microbiology, psychology, అదేవిధంగా sociology, fundamental of nursing, first aid. So ఇలా మీకు సిలబస్ సార్, ఇదంతా కూడా సిలబస్ విషయాలు. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేస్తా. కనిపిస్తుంది medical surgical nursing, medical surgical nursing two, mental health nursing, child health nursing, ఇదంతా కూడా సిలబస్ సార్ మీకు ఇచ్చినటువంటి సిలబస్. సో ఇంకా అంతేకాకుండా child health nursing, midwife and gynaecological nursing, midwife nursing, gynaecological nursing, ఓకేనా, community health nursing, nursing education, introduction to research, professional trends and adjustment, nursing administration and ward management. ఇలా మీకు ఇరవై సెక్షన్లు కదా సార్. ఇప్పుడు నన్ను అడిగింది ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సార్ దీంట్లో ఉన్నటువంటి సోషియాలజీకి సంబంధించినటువంటి అంశాల కోసం ఏ పుస్తకం చూజ్ చేయాలి. సో వీటిని ఒకసారి పరిశీలించడం, పుస్తకాన్ని తీసుకొచ్చినాం. ఎవరంటే మన assistant professor sir Shravan Kumar sir, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది. నిర్వాణ పబ్లికేషన్ నుంచి బోత్ మీడియంస్లో ఉంది సార్ యాక్చువల్గా మీకు ఆ బుక్.
ఇది ఒక నాలుగు సెక్షన్లకు మాత్రం ఉపయోగపడుతుంది సార్. సిలబస్లో మొత్తం ఇరవై సెక్షన్లు ఉంటే మీకు సోషియాలజీ అంశాలు ఏ అయితే మీకు లేవో ఆ సోషియాలజీ అంశాల కోసం నాలుగు సెక్షన్ల కోసం ఇరవైలో నాలుగు అంటే నాలుగు ఐదు ఇరవై కదా. సో ఐదు వంతుల్లో ఒక వంతు మీరు ఇదే పుస్తకం చదవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది పుస్తకం అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. బోత్ మీడియంస్లో మీకు సిడిపిఓ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అని బయట మార్కెట్లో ఉంటుంది. దాంట్లో మీకు సిలబస్లో ఇచ్చినటువంటి అంశాల కోసం మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. సో మీరు ఎలాగో ఎగ్జామినేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్లో తీసుకుంటే సరిపోతుంది, లేదంటే తెలుగులో అయినా తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏమేమి ఉన్నాయి సిలబస్లో అన్నప్పుడు కనిపిస్తుంది సార్. సోషియాలజీలో స్పెసిఫిక్గా సోషియాలజీలో మీకు కనిపించేటటువంటి అంశాలు introduction introduction of sociology, individual, the family, society, the community, ఇది సోషియాలజీ. ఇక ఇదే సిడిపిఓలో రాయబడ్డటువంటి nutrition introduction, classification of food, normal dietary requirements, ఇక అదేవిధంగా food preparation, preservation, storage, therapeutic diet, community, preparation of diet and practical. So ఇక అదే కాకుండా చైల్డ్ హెల్త్ నర్సింగ్లో introduction, growth and development, the sick child, disorders and health problems of child, child with cognition congenital disorders, children with various disorders and diseases, child welfare services. So ఇంకా మరొక సెక్షన్ పదహారో సెక్షన్ కూడా మీకు ఈ సిడిఓ సిడిపిఓ పుస్తకం కనిపిస్తుంది. So health system in India, health care delivery system, health planning in India, specialized community health services and nurse nurse role, national health problems, national health programme, demography and family welfare, health team, health information and system, health agencies. So మీకు మ్యాథ్స్ అంశాలలో మీకు ఇక్కడ ఇవ్వబడేటువంటి పుస్తకాలు అయితే డెఫినెట్లీ ఉపయోగపడతాయి సార్. అంటే నాలుగు సెక్షన్లకు మీకు ఉపయోగపడతాయి. ఇంకొకటి సార్, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేయండి. రెండవది, సార్ని అప్రోచ్ అయినాక సార్ది ఏమైనా కాంటాక్ట్ నెంబర్ ఉందేమో అడిగిన తర్వాత మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. ఎందుకంటే సార్ యొక్క నెంబర్ ఇస్తే అనేక మంది కాల్ చేస్తారు కాబట్టి అడిగి ఇస్తా. మ్యాథ్స్ అయితే సార్కి ఏదన్నా ఒకటి ఉంటుండొచ్చు, డెఫినెట్లీ ఉండడానికి అవకాశం ఉంది. సో ఆ నెంబర్ని మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా సార్? సో బుక్ ఆల్రెడీ మీకు ఎక్కడ దొరుకుతుంది అని అంటే అమెజాన్లో దొరుకుతుంది సార్. స్పెసిఫిక్గా మీకు బుక్ దొరికేటటువంటి ఏరియాలు ఎక్కడంటే మీకు అమెజాన్లో, అదేవిధంగా కొన్ని కోటిలో కానీ, మన అశోక్ నగర్లో కానీ, మిగతా జిల్లాల హెడ్ క్వార్టర్స్లో కూడా మీకు బుక్ లభ్యమవుతుంది. కాని వాళ్ళు మాత్రం అమెజాన్లో బుక్ చేసుకోండి, డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. సిడిపిఓ సిడిపిఓ కోసం రాసినటువంటి పుస్తకంలో ఈ నాలుగు సెక్షన్లు. Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. Thank you అండి.